Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే గలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే dystopian AI work place software అంటూ రావడం జరిగింది. ఇది ఒక artificial intelligence work place software అన్నమాట. అయితే దీని ప్రత్యేకత ఏమిటంటే ఆఫీసులలో మరి ఉద్యోగుల పనితీరును పర్యవేక్షించడానికి మరియు ట్రాక్ చేసే అధునాత నిఘా సాంకేతిక పరిజ్ఞానం దీనిలో ఉందన్నట్లు. అయితే దీని ద్వారా ఏమిటంటే సేకరించిన డేటా ఆధారంగా ఉద్యోగుల పనితీరులో అంతరాలను గుర్తించి మరియు ఉద్యోగుల యొక్క సామర్థ్యాన్ని అంచనా వేస్తుందంటే ఏమిటి ఈ డిస్టోపియన్ ఏఐ. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ డైరెక్టర్గా జై భట్టాచార్య అంటూ రావడం జరిగింది. అయితే జనవరి 20న రెండోసారి అధ్యక్షుడిగా అయితే బాధ్యతలు స్వీకరించనున్న ఈ యొక్క డొనాల్డ్ ట్రంప్ వైద్య పరిశోధనలను పర్యవేక్షించే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ తదుపరి డైరెక్టర్గా మన భారతీయ మూలాలున్న జై భట్టాచార్యని అయితే నియమించారన్నమాట. అయితే ఈ యొక్క జై భట్టాచార్య 1968లో కోల్కతాలో జన్మించారు. 1997లో ఈ యొక్క స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ స్కూల్ ఆఫ్ మెడిసిన్లో డాక్టరేట్ అయితే అందుకున్నారన్నమాట ఈయన భట్టాచార్య. 3 ఏళ్ల తర్వాత అదే విశ్వవిద్యాలయం నుంచి ఆర్థిక శాస్త్రంలో పిహెచ్డి కూడా పొందారు ఇతను. అయితే ఈ యొక్క స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో health policy professor, National Bureau of Economics రీసెర్చ్లో ఇతను రీసెర్చ్ అసోసియేట్గా కూడా విధులు నిర్వహించారు. ఇప్పుడు ఇతను డైరెక్టర్గా అయితే నియమితులు అవుతున్నారు అనమాట. జనవరి 20న రెండోసారి అధ్యక్షుడిగా చేపడుతున్నాడుగా బాధ్యతలు డొనాల్డ్ ట్రంప్. అతనికి వైద్య పరిశోధనలకు పర్యవేక్షించే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్కు తదుపరి డైరెక్టర్గా అయితే ఇతనైతే నియమితులు అవుతున్నాడు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే అమెరికా సైన్యం నుంచి ట్రాన్స్జెండర్ల తొలగింపు అంటూ రావడం అయితే జరిగింది. అయితే 2025 జనవరి 20న అమెరికా అధ్యక్షుడు ఎవరు రాబోతున్నారు? డొనాల్డ్ ట్రంప్ కదా. అతను బాధ్యతలు స్వీకరించిన వెంటనే అంట ఈ యొక్క ట్రాన్స్జెండర్ అందరినీ కూడా అమెరికా సైన్యం నుంచి తొలగించాలని ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది అన్నట్లు. అయితే దీంతో అమెరికా సైన్యంలో విధులు నిర్వహిస్తున్న దాదాపు ఎంతమంది ఉన్నారంటే 15,000 మంది ఈ యొక్క ట్రాన్స్జెండర్లపై ప్రభావం అయితే పడనున్నట్లు తెలుస్తుంది. అయితే ట్రంప్ తన మొదటి పదవి కాలంలో లింగ మార్పిడి చేసుకున్న వ్యక్తులు ఉంటారు కదా, సైన్యంలో చేరకుండా ట్రంప్ అయితే నిషేధం విధించారు. అయితే అప్పటికి సైన్యంలో పనిచేస్తున్న వారికి కొనసాగించేందుకు అనుమతించారన్నమాట. అయితే జో బైడెన్ అధికారంలోకి వచ్చిన తర్వాత అతను ఏం చేశాడు? ట్రంప్ ఆర్డర్ని అయితే రద్దు చేయాలని 2021లో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ని అయితే జారీ చేశారన్నమాట. సో మరి భారత్లో పరిస్థితి ఎలా ఉందని చూసుకుంటే ఈ యొక్క ట్రాన్స్జెండర్స్ అంటే హక్కుల రక్షణ చట్టం 2019 ఈ యొక్క ట్రాన్స్జెండర్ల పట్ల విద్య, ఉపాధి, ఆరోగ్య సంరక్షణ, ప్రజలకు అందుబాటులో ఉన్న వస్తువులు, సౌకర్యాలు, అవకాశాలు, హక్కులు వంటి వాటికి సంబంధించినవి సేవలను తిరస్కరించడం లేదా అన్యాయంగా వ్యవహరించడం వంటివి వివక్షకు నిషేధిస్తుందన్నమాట. అంటే అమెరికా లాగా కాదు మనది, భారతదేశం వేరే అన్నట్టు.
ఈ యొక్క నివాసం అద్దెకు లేదా ఆస్తిని స్వాధీనం చేసే హక్కు, ప్రభుత్వం లేదా ప్రైవేట్ కార్యాలయాన్ని నిర్వహించడానికి అవకాశం కల్పించడం, లింగ మార్పిడి చేసుకున్న వ్యక్తి సంరక్షణ లేదా అదుపులో ఉన్న ప్రభుత్వ లేదా ప్రైవేట్ స్థాపనకు అవకాశం లాంటివి కల్పిస్తుంది మన భారత్. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే APPSC అసిస్టెంట్ కమిషనర్ పరీక్షల ఫలితాలు విడుదల అంటూ రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్ పరీక్షల ఫలితాలను APPSC అయితే విడుదల చేసింది. ఇందులో ఎంపికైన అభ్యర్థుల జాబితాను వెబ్సైట్లో కూడా ఉంచినట్లు తెలుస్తుంది. అయితే APPSC ప్రకటించింది, ఈ వెబ్సైట్లో ఉంచినట్లు. ఒకవేళ రాసిన వారు ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే అంతరిక్షంలోకి ఏఐ ప్రయోగశాల అంటూ రావడం జరిగింది. అంతరిక్షంలో డేటా ప్రాసెసింగ్ను మరింత వేగవంతం మరియు సులభతరం చేసే దిశగా హైదరాబాద్కు చెందిన అంకుర సంస్థ టెక్మీ టు స్పేస్ సరికొత్త యొక్క ముందడుగైతే వేయనుంది. అయితే అంతరిక్షంలో కృత్రిమ మేధ అంటే ఏఐ ప్రయోగశాలను ఏర్పాటు చేయనుందన్నమాట. అయితే భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోకు చెందిన PSLV C60 మిషన్లో భాగంగా ఈ యొక్క ఆర్బిటాల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు టెక్నాలజీ డెమాన్స్ట్రేటర్ ఈ యొక్క MOITD పేరుతో అయితే ఈ ఏఐ ప్రయోగశాలను డిసెంబర్లో అంటే వచ్చే నెల అన్నమాట నింగిలోకి పంపనుంది. అయితే టేక్ మీ టు స్పేస్ వ్యవస్థాపకుడు CEO Ronak Kumar ఢిల్లీలో మంగళవారం ఈ మేరకు వివరాలు అయితే వెల్లడించారన్నమాట, ఇలా పంపుతున్నామని. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఏకలింగ నాథుడిని దర్శించుకున్న మేవాడ్ రాజు అంటూ రావడం జరిగింది. ఈ యొక్క మేవాడ్ రాజవంశపు 77వ మహారాజుగా పట్టాభిషేకుడైన భాజపా ఈ యొక్క ఎమ్మెల్యే విశ్వరాజ్ సింగ్ మేవాడ్ బుధవారం తన తండ్రి సంతాప కర్మలను పూర్తి చేయడానికి ఉదయ్పూర్ ప్యాలెస్లోని ఏకలింగనాథ్ ఆలయాన్ని దర్శించుకున్నారన్నమాట. ఈ యొక్క విశ్వరాజ్ దాయాదులైన బాబాయి కుటుంబం ఈ క్రతువును అడ్డుకోవడంతో సోమవారం నుంచి మంగళవారం వరకు తెల్లవారుజామున దాకా ప్యాలెస్ ప్రధాన ద్వారం ముందు ఇరు వర్గాల ఘర్షణ నడుమ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న విషయం తెలిసింది. అయితే బుధవారం మధ్యాహ్నం భారీ భద్రత నడుమ కొత్త మహారాజు ప్యాలెస్లో అడుగుపెట్టారు. అధికారులతో చర్చలతో ఏకాభిప్రాయం కుదిరి 5 వ్యక్తులను మాత్రమే దర్శనానికి అనుమతించినట్లు జిల్లా కలెక్టర్ అరవింద్ పోస్వాల్ తెలిపారు. ప్యాలెస్ చుట్టూ నిషేధాలను అమలు ఉన్నాయి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ప్రత్యేక హోదాపై మౌఖిక హామీ మాత్రమే ఇచ్చాం కేంద్రం అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వడంపై రాతపూర్వక హామీ ఇవ్వలేదని మౌఖికంగా మాత్రమే చెప్పామని కేంద్రం హైకోర్టుకు నివేదించింది. అయితే దీంతో ఈ విషయంలో తాము ఎలా జోక్యం చేసుకుంటామని పిటిషనర్ ఈ యొక్క కేహే పాల్ను న్యాయస్థానం ప్రశ్నించింది. అయితే ఇది ప్రభుత్వాల పరిధిలోని వ్యవహారం అని స్పష్టం కూడా చేసింది. అయితే ఏపీకి హోదా ఇవ్వకుంటే ఎలా నష్టం జరుగుతుందో తెలియజేయాలని పాల్ను ఆదేశిస్తూ విచారణను డిసెంబర్ 11కి అయితే వాయిదా వేయడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే 75% హాజరు ఉంటేనే తల్లికి వందనం అంటూ రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించనున్న తల్లికి వందనం పథకానికి హాజరు నిబంధనను విధించింది అన్నట్లు. దీనికోసం అయితే బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం కింద ఎంత రూపాయలు 15,000 ఆర్థిక సాయం అందిస్తామని టీడీపీ యొక్క కూటమి సూపర్ 6లో భాగంగా ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన విషయం తెలిసిందే కదా.
అయితే ఈ యొక్క దారిద్ర్య రేఖ దిగువన ఉన్న వారికి ఈ పథకం అమలవుతుందని పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ ఈ యొక్క జియో 29ని విడుదల చేశారు. అయితే 1 నుంచి 12వ తరగతి విద్యార్థుల వరకు ఈ పథకం కింద 15,000 అందిస్తామని కూడా చెప్పారు. ఇది పొందాలంటే ఈ యొక్క విద్యార్థి హాజరు అంటే 75% ఉండాలని షరతు కూడా విధించారన్నట్టు. అయితే అదే విధంగా ఆధార్ కార్డు అనుసంధానం చేయాలని, అందువల్ల ఆధార్ను ఎన్రోల్ చేసుకోవాలని పేర్కొన్నారు. బ్యాంకు లేదా అయితే post office passbook, PAN, passport, ration card, voter card, ఈ యొక్క MGNREGA card లేదా Kisan photo, passbook, driving licence, gazetted officer లేదా తహసీల్దార్ ఇచ్చిన గుర్తింపు పత్రం ఏదైనా ఇతర శాఖలు ఇచ్చిన పత్రాల్లో ఎన్రోల్ చేసుకోవాలని తెలిపారన్నట్టు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు అందించే ఈ యొక్క స్టూడెంట్ కిట్కు ఆధార్ ఉండాలని పేర్కొన్నారు వాళ్ళు. అయితే దీనికి తప్పనిసరిగా 75% హాజరైతే ఉండాలని చెప్పారన్నట్టు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రిజర్వేషన్ల కోసం హిందువును అంటే అనుమతించం అంటూ రావడం జరిగింది. ఇది రాజ్యాంగాన్ని మోసం చేయడమే అంటూ తెలిపారు. అయితే వేరే మత విశ్వాసాలను అనుసరిస్తూ కేవలం రిజర్వేషన్ల ప్రయోజనాల కోసం పొందడానికి మాత్రమే తమను తాము హిందువులుగా పేర్కొనడానికి సుప్రీంకోర్టు తీవ్రంగా అయితే తప్పుపట్టింది అన్నట్లు. అయితే అంటే చాలా మంది వేరే వాళ్ళు ఉంటారు కదా, సో రిజర్వేషన్ కోసం ఇలా మతం మాది కాదు హిందూ అని చెప్పుకోవడం అది అలా సరికాదని చెప్పి సుప్రీంకోర్టు అయితే చెప్పడం జరిగింది. ఇది రాజ్యాంగాన్ని మోసం చేయడమేనని పేర్కొందన్నమాట. క్రైస్తవ మతంలోకి మారిన ఓ మహిళకు షెడ్యూల్ కుల అంటే ఎస్సీ ధృవీకరణ పత్రాన్ని నిరాకరిస్తూ మద్రాస్ హైకోర్టు తీసుకున్న నిర్ణయాన్ని సమర్థించింది. అయితే కేవలం ఉద్యోగ ప్రయోజనాల కోసం ఆ మహిళను హిందువునని పేర్కొనడాన్ని జస్టిస్ పంకజ్ మిత్తల్, జస్టిస్ ఆర్ మహాదేవన్లో ధర్మాసనం 21 పేజీల తీర్పులు తప్పుపట్టిందన్నమాట. ఇంకో కీలక అంశాన్ని కూడా తీర్పులో ప్రస్తావించింది. ఏంటంటే వేరే మతంలోకి మారాలనుకునేవారు ఆ మతానికి చెందిన సిద్ధాంతాలను, సూత్రాలను, ఆధ్యాత్మిక ఆలోచనలను కూడా సంపూర్ణంగా విశ్వసించడం కీలకమని స్పష్టం చేసింది. మారే మతంపై ఎలాంటి విశ్వాసం లేకుండా మత మార్పిడి ఉద్దేశం కేవలం రిజర్వేషన్ల ప్రయోజనాల కోసమైతే అనుమతించమని చెప్పి తెలిపింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే బ్రిటన్లో మోడీ లాగ్ పుస్తక ఆవిష్కరణ అంటూ రావడం జరిగింది. చాలా ఇంపార్టెంట్, చాలా గుర్తుపెట్టుకోండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశం సాధించిన ప్రగతి మరియు మన్ కీ బాత్ వంటి రేడియో కార్యక్రమాల ద్వారా మోడీ ప్రజలకు చేరువ అవుతున్న తీరుపై రాసిన మోడీ లాగ్ అనే పుస్తక యొక్క ఆవిష్కరణ ఇది లండన్లోని నెహ్రూ కేంద్రంలో జరిగింది. అడగవచ్చు, ఇటీవల మోడీ లాగ్ పుస్తక ఆవిష్కరణ ఏ దేశంలో జరిగింది, ఎక్కడ జరిగింది అంటే గుర్తుపెట్టుకోండి, లండన్లోని నెహ్రూ కేంద్రంలో అయితే జరగడం జరిగింది. ఇది ఈ యొక్క వికసిత్ భారత్, భారతదేశం కోసం చర్చలు అనే ఉపశీర్షికతో ఉన్న ఈ పుస్తకాన్ని ఈ యొక్క డాక్టర్ అశ్విన్ ఫెర్నాండెజ్ అయితే రాశారు. ఇది ఎవరు రాశారని కూడా అడగవచ్చు. డాక్టర్ అశ్విన్ ఫెర్నాండెజ్ అనే అతను రాశారు. పుస్తకంలో 33 అధ్యాయాలలో వివిధ రంగాల్లో భారత్ సాధిస్తున్న ప్రగతిని వివరించారు. సోమవారం సాయంత్రం జరిగిన ఈ పుస్తక ఆవిష్కరణలో అయితే కేంద్ర మాజీ మంత్రి స్మృతి ఇరానీ కీలక ఉపన్యాసం చేశారు. బ్రిటన్లోని భారత డిప్యూటీ హై కమిషనర్ సుజిత్ ఘోష్, పలువురు బ్రిటిష్ ఇండియన్ పార్లమెంటేరియన్, స్థానిక ప్రముఖులు అయితే హాజరయ్యారు. ఇందులో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే మోడీలాగ్ పుస్తక ఆవిష్కరణ జరిగింది కదా, ఇది ఎక్కడ జరిగింది అంటారు. సో లండన్లోని నెహ్రూ కేంద్రంలో అయితే జరగడం జరిగింది. అయితే ఈ పుస్తకాన్ని రాసింది ఎవరు అంటే డాక్టర్ అశ్విన్ పెర్నం డేజ్ అన్నమాట. ఇది ఈ పుస్తకంలో ఎన్ని అధ్యాయాలు కలవు అని కూడా అడగవచ్చు, చెప్పలేం కదా. సో 33 అధ్యాయాలలో ఈ యొక్క భారత్ సాధించిన ప్రగతి గురించి వివరించారు. మన్ కీ బాత్ కానీ, రేడియో క్రమం కానీ, వీటన్ని గురించి మన భారతదేశంలో సాధిస్తున్న ప్రగతిని గురించి ఈ 33 అధ్యాయాలలో అయితే వివరించడం జరిగింది. దీని పేరు మోడీలాగ్ పుస్తకావిష్కరణ, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఆక్స్ఫర్డ్ ఛాన్సలర్గా విలియం హెగ్ అంటూ రావడం జరిగింది. ప్రతిష్టాత్మక ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఛాన్సలర్గా అయితే పదవికి కన్జర్వేటివ్ పార్టీ మాజీ నేత విలియం హెగ్ ఎన్నికయ్యారు. యూకేలోని అత్యంత గౌరవనీయ అయిన పదవుల్లో ఇది ఒకటి అన్నమాట. దాదాపు 800 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ యూనివర్సిటీకి ఆన్లైన్ ద్వారా జరిపిన ఓటింగ్లో ఈ హెగ్కు అత్యధిక ఓట్లు దక్కాయని యూనివర్సిటీ బుధవారం తెలిపింది. అయితే ఈ 2003 నుంచి ఛాన్సలర్గా కొనసాగుతున్న క్రిస్ ప్యాటెన్ స్థానంలో అడగవచ్చు, ఇటీవల ఆక్స్ఫర్డ్ ఛాన్సలర్గా ఎన్నికైన విలియం హెగ్ ఎవరి స్థానంలో ఎన్నికయ్యారు వెళ్ళడం జరిగిందంటే క్రిస్ పటెన్ అనే స్థానంలో వచ్చే ఏడాది ఆరంభంలో అంటే జనవరి 1 ఈ యొక్క ఎగ్ బాధ్యతలు స్వీకరించనున్నారని వివరించింది. అయితే 10 ఏళ్ల పాటు ఆయన పదవిలో కొనసాగుతారని పేర్కొందనమాట. అంటే ఇది 2025, సో 2035 వరకు ఇతను ఉంటాడన్నమాట. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే సీఎంగా నేడు హేమంత్ ప్రమాణం అంటూ రావడం జరిగింది. అయితే జార్ఖండ్ 14వ ముఖ్యమంత్రిగా హేమంత్ సోరెన్ గురువారం ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అయితే రాంచీలోని మొరాబాది మైదానంలో సాయంత్రం ఎన్ని గంటలకు? 4 గంటలకు ఈ కార్యక్రమం అయితే జరగనుంది. ఏర్పాట్లను సోరెన్ బుధవారం సాయంత్రం స్వయంగా పరిశీలించుకున్నాడు. అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేవని అతనే స్వయంగా వెళ్ళి చూసుకున్నాడంట. అసెంబ్లీ ఎన్నికల్లో హేమంత్కు చెందిన జార్ఖండ్ ముక్తి మోర్చా ఈ యొక్క జేఎంఎం ఆధ్వర్యంలోని కూటమి అయితే ఘన విజయం సాధించింది అన్నట్లు. అయితే 81 మంది సభ్యులుండే అసెంబ్లీలో జేఎంఎం కూటమి 56 గాను బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ 24 సీట్లు సాధించడం తెలిసింది కదా. అయితే ఈ సీఎం హేమంత్ ఉన్నాడుగా, ఇతను నాలుగోసారి అన్నమాట ఇది ముఖ్యమంత్రిగా చేయడం. హేమంత్ సోరెన్ జార్ఖండ్ ముఖ్యమంత్రిగా మొదటిసారి ఎప్పుడు చేశారంటే మనకు 2013 సంవత్సరంలో జూలై నుంచి 2014 డిసెంబర్ వరకు అయితే పనిచేశారు ఆయన. తర్వాత చూస్తే రెండోసారి 2019 డిసెంబర్లో మళ్ళీ బాధ్యతలు చేపట్టారు ఆయన రెండోసారి. అదే సమయంలో అతనిపై ఒక చిన్న కేసు కూడా పడింది కదా, మనీ లాండరింగ్ ఆరోపణలపై జైలు కూడా వెళ్ళి వచ్చాడు, గుర్తుందా? అయితే ఈడీ అరెస్ట్ నేపథ్యంలో ఈయన 2024లో జనవరిలో రాజీనామా చేశారు. ఇతని మీద కేసులు అపవాదాలు రావడం వల్ల రాజీనామా చేశాడు. ఈయన జైలు కూడా వెళ్ళి వచ్చాడు. బెయిల్ ఇవ్వడంతో మళ్ళీ బయటకు వచ్చాడు అనమాట. తిరిగి 2024 జూన్లో సీఎంగా మూడోసారి బాధ్యతలు చేపట్టారు ఆయన. తర్వాత ప్రస్తుతం ఆపద్ధర్మ సీఎంగా అయితే కొనసాగుతున్నారు. అది ఒక గురువారం ఆయన నాలుగోసారి జార్ఖండ్ సీఎంగా ప్రమాణం అయితే చేయనున్నారు. ఎవరిప్పుడు జార్ఖండ్ సీఎంగా అంటే హేమంత్ అని గుర్తుపెట్టుకోండి, హేమంత్ సోరెన్.
నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే రైతు సంక్షేమానికి ఏడాదిలో రూపాయలు 54,280 కోట్లు ఖర్చు అంటూ రావడం జరిగింది. తెలంగాణ రైతులు దేశానికి ఆదర్శంగా నిలిచేలా వారి సంక్షేమం అభ్యున్నతికి అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలోనే వివిధ పథకాల కింద రూపాయలు 54,280 కోట్లు ఖర్చు చేశామని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపడం జరిగింది. దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా రైతులకు ఒకేసారి 2 లక్షల వరకు పంట రుణమాఫీ చేసినట్లు కూడా పేర్కొంది. దేశంలోనే వరి సాగు విస్తీర్ణంలో రాష్ట్రం అగ్రస్థానం నిలబెట్టుకుందని వెల్లడించింది. తెలంగాణలో ప్రజాపాలన విజయోత్సవాలు జరుగుతున్నాయి కదా, ఈ భాగంగా గురువారం నుంచి మహబూబ్ నగర్లో రైతు పండుగ అయితే నిర్వహిస్తున్నారన్నమాట. ఈ నేపథ్యంలో అన్నదాతల సంక్షేమానికి ప్రభుత్వ పరంగా వెచ్చించిన నిధులపై నివేదికనైతే విడుదల చేసింది అన్నట్లు. అయితే మరి ఈ ఏడాది కాలంలో వెచ్చించిన నిధులు రూపాయల కోట్లు అన్నట్టుగా మరి ఎందులో వెచ్చించారు, మరి దేనికోసం వెచ్చించారో ఒకసారి మనం చూద్దాం. రుణమాఫీ చూస్తే 17,869 కోట్లు కానీ వెచ్చించడం జరిగింది. ఉచిత విద్యుత్ కోసం 10,444, రైతు భరోసా 7,625 కోట్లు, రైతు బీమా కోసం 1,455 కోట్లు, పంట బీమా కోసం 1,300 కోట్లు, గత యాసంగి ధాన్యం ఉంటుంది కదా దాని కొనుగోలు కోసం 10,547 కోట్లు, ప్రస్తుత వానాకాల ధాన్యం కొనుగోలు కోసం 5,040 కోట్లు, మొత్తంగా చూస్తే 54,280 కోట్లు రైతు సంక్షేమానికి ఖర్చు చేసినట్లుగా తెలుపుతుంది అన్నట్టు ప్రభుత్వం. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.